నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ భూతం యువతను వెంటాడుతుంది. దీంతో ఎన్నో కుటుంబాలు సైతం రోడ్డున పడ్డాయి. ఇప్పటికే విషయం తెలుసుకున్న తెలంగాణ పోలీసులు పలువురిపై కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ చట్టవిరుద్ధంగా ప్రమోట్ చేయడంతో సామాన్య ప్రజలు ఆర్థిక నష్టంతో పాటు మానసిక ఒత్తిడికి గురవుతున్నారనే సమాచారంతో యువతకు అవగాహన కల్పించే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులు తగు చర్యలు చేపడుతున్నారు.
పలాసలో బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ పై పలువురు ప్రముఖులు అరెస్ట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై కట్టడికి యత్నిస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీ‌కాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించి ప్రజల్లో ప్రధానంగా దీని వలన ఎదురయ్యే నష్టాలపై యువత పెడతోవ పట్టొద్దు అంటూ నినాదాలు చేశారు. D S P Venkata Apparao, Vajja Baburao, green army team Gopalarao, పోలీసులు, స్వచ్ఛంద సంస్థ గ్రీన్ ఆర్మీ, పలాస యువతి యువకులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఆన్లైన్ ఆట బెట్టింగ్ భూతాన్ని తరిమి కొడదాం, బెట్టింగ్ భూతాన్ని తరిమి కొడదాం. ఆన్లైన్ ఆట, ఆన్లైన్ ఆట.
పలాస కాశీబుగ్గలో గ్రీన్ ఆర్మీ పలాస ప్రజలందరూ కూడా ఈ బెట్టింగ్కి దూరంగా ఉండాలని ఒక అవేర్నెస్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. నిర్వ నిర్వాహకులు కూడా సామాన్య ప్రజలే, కానీ వారు పది మందిని మంచి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో తప్పుదోవలో ఉన్న వారిని వారందరిలో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు చాలా మంది స్టూడెంట్స్ వాలంటీర్గా వచ్చారు, చాలా మంది ప్రజలు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు. అందరూ కూడా ఒక సాంఘిక దురాచారమే అక్క బెట్టింగ్లు పెట్టి, ఎందుకంటే వారి యొక్క ఆస్తులు తగలేసుకొని కుటుంబాలని వీధి పాలు చేసే పరిస్థితి. ఈ విధంగా ఈ మధ్యకాలంలో బెట్టింగ్స్ యాప్లోని బాగా డబ్బులు పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళు, దొంగలుగా మారిన వారిని కూడా మీరు చూశారు, ప్రెస్లో వచ్చింది. ఒక కేసులో అయితే బెట్టింగ్స్ వల్ల ఆస్తులన్నీ పోగొట్టుకొని రైల్వే ట్రాక్ మీద మరణిస్తే ఒక వ్యక్తి దొంగగా మారాడు, రాబరీగా మారాడు. ఒక కత్తి చూపించి ఒక ఆవిడ యొక్క బంగారాలు దొంగలించి ఆ అప్పులు తీర్చుకోవాలని తప్పు మార్గాన్ని వెళ్ళి జైలుకి వెళ్ళవచ్చు, వెళ్ళిన పరిస్థితి. సో ఏదైనా మనం ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనకి సంతృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం ఏంటంటే పది మంది సొసైటీలో గౌరవంగా బతకడం అవుతుంది. ఈ తప్పు మార్గం ద్వారా బెట్టింగ్ల ద్వారా అయితేనేమి, ఇంకా లోన్ యాప్లో కానీ ఏదో చీటింగ్ చేయాలి కానీ, ఇతర యాప్స్ ఉపయోగించుకుని ఏవో డబ్బులు అక్రమంగా సంపాదించాలి కానీ, ఇలాంటి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఆలోచన అనేది చాలా అది ఒక సంఘంలో అత్యంత నీచమైన పరిస్థితి. ఒక విధంగా చెప్పాలి. ప్రజలందరూ కష్టపడి మంచి మార్గంలోని విద్యావంతులయ్యి మంచి జాబ్స్ తెచ్చుకొని పది మందికి మార్గదర్శకంగా ఉండాలి తప్ప అది సొసైటీని పాడు చేసి పది మందిని ఆ రూట్లో వెళ్ళే విధంగా చేయకూడదు. ఈ మధ్యకాలంలో మీరు కూడా చూస్తున్నారు, అనేక మారక ద్రవ్యాల్లో చాలా మంది ప్రజలు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. అది వారికి కూడా మారక ద్రవ్యాలు కూడా తప్పుదో బట్టి డబ్బులు సంపాదించి వాటిని కూడా బెట్టింగ్లో వాటిలో కూడా వాడాలనే వాడిన వాళ్ళు ఆ విధంగా జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నారు. అంటే ఎంత దిగజారడానికైనా, ఏ స్థాయి దిగజారడానికైనా వెనకాడిన పరిస్థితులు మనం సొసైటీలో చూస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి ఒకవేళ బెట్టింగ్ నిర్వహిస్తున్న వాళ్ళు కానీ, బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు కానీ వాళ్ళు మాకు సమాచారం ఇస్తే మేము తప్పనిసరిగా కంట్రోల్ చేయడం.
అందరికీ నమస్తే అండి. నా పేరు గోనెల గోపాల్. ఈరోజు గ్రీన్ ఆర్మీ పలాసవాసి పేజ్ సంయుక్తంగా అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు సమక్షంలో ఈరోజు బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ పైన అవగాహన ర్యాలీ కల్పించబో చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా ఇక్కడ వచ్చిన అందరికి కూడాను, పాత్రికేయ మిత్రులకి, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి, లోన్ యాప్స్ అనేవి చాలా తీవ్రంగా సమాజాన్ని కలతవేస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈజీ మనీ, అలాగే ఇన్స్టెంట్ మనీకి బాగా యువత అల అలవాటు పడిపోయారు. కోవిడ్ వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్, సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోకుండా చెడుదారులు వెళ్ళడానికి యూత్ బాగా అలవాటు అయిపోయారు. వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ఆడుతూ ఎప్పుడైతే డబ్బులు అయిపోతున్నాయో లోన్ యాప్స్ అదే కంపెనీ కల్పిస్తుంది కాబట్టి లోన్ యాప్స్ తీసుకొని, లోన్లు తీసుకొని ఆడుతున్నారు. ఈజీ మనీకి అలవాటు అయిపోయి ఆ లోన్ యాప్స్ కూడాను ఎవరైతే బెట్టింగ్ పెడుతున్నారో వాళ్ళవే ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అప్పులు తీర్చిపోతే వాళ్ళు ఒత్తిడి చేయడం బట్టి పేదమై పేదరికమైన ఉన్న అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేక, అలాగే ఉన్న ఫ్రెండ్స్ చెప్పలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ప్రతిరోజు మన చుట్టూ చూస్తున్నాం. ఈ రాబోయే రోజు అంతకున్న ఐపీఎల్ సీజన్ కాబట్టి బెట్టింగ్స్ మరింత జరిగే ఛాన్స్ ఉన్నాయి. దీన్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్, స్టార్ యాక్టర్స్ అందరూ కూడాను దీన్ని ప్రమోట్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే సమాజ హితం కోసం చేసే పనులు ఏమైనా ప్రమోట్ చేస్తే బాగుండేది. వాళ్ళైతే చేస్తుంది చాలా చెడ్డ నేరము.
యువకులకు అందరికి కూడా చేతులెత్తి శిరస్సు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. యువత మేలుకో, మనసుంటే మార్గం ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ అన్నవి ఎంత ప్రమాదకరమైనవో మీకు తెలియదు కాదు.
కొద్దిగా డౌన్ చేయి, కొద్దిగా డౌన్ చేయి.
ఈరోజు ఒక రకంగా చెప్పుకోవాలంటే మీరు బాగా చదువుకున్నవారు, అన్నీ ఉండి కూడా ఎందుకు ఈ ఆకర్షణకు లోనవుతారో లోనవుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఒకసారి ఆలోచించండి. లోన్ యాప్ కానీ కానీ నువ్వు తీసుకో, లోన్ యాప్ కానీ నీవు ఆకర్షించడం జరిగితే వాడు లోన్ యాప్లో మీకు ఎంత చిత్రహింసలు పెడతారో మీ అందరికి కూడా తెలుసు. ఆ ఇంట్రెస్ట్ ఎంతో మీకు అందరికీ తెలుసు. ఒకవేళ లోన్ యాప్లో లోన్ తీసుకున్నారు అని అంటే మీరు ఆ డబ్బులు కానీ కట్టకపోతే మీ గుడ్డలు లేకుండా మీ తాలూకు ఫోటోలు కూడా చూపించి మీ అమ్మ నాన్నలకు అందరికి కూడా ఏంటంటే నానా చిత్రహింసలకు గురి చేసి సభ్య సమాజంలో వాళ్ళంతా కూడా తలదెత్తుకునేటట్లు చేస్తారు. కాబట్టి ఒక్కసారి మేలుకోయండి. అన్ని సాక్షుల కంటే మనస్సాక్షి గొప్పది. మీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించండి. చక్కనైన పద్ధతిలో కొద్దిగా ముందుకు వెళ్ళండి. మీ చదువుతో పాటు సంస్కారాన్ని పెంచుకోండి. లోన్ యాప్ చాలా ప్రమాదకరమైనది. అలాగే బెట్టింగ్ యాప్, ఈ బెట్టింగ్ యాప్లు కూడా ఏంటంటే సెలబ్రిటీలు కూడా దానికి ప్రచారం చేయడం అనేది సిగ్గుతో మనం తలదించుకోవాలి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు అంటే వాడికి నిజంగా చెప్పుకోవాలంటే ఆయనకి పెద్దవాడు చేస్తున్నాం మనమే, ఆయనకి సెలబ్రిటీ చేస్తున్నాం మనమే, ఆయనకి లెజెండ్గా తయారు చేస్తున్నాం మనమే. ఆ ఒక లెజెండరీ పర్సనాలిటీ వాడు ఈ లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్లు ప్రచారం చేయడం అనేది మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళు ఒక రకంగా ఏంటంటే అటువంటి దగ్గర నుంచి మనం పక్కకు జరగాలి. యువతకి ఏంటంటే అటువంటి ఈ ఆకర్షణ లేకుండా చేయాలి. మీరు ఈరోజు ఏంటంటే బెట్టింగ్ యాప్లోకి వెళ్ళాలి అనేసి అంటే మీరేంటి అర్ధరాత్రి కోటీశ్వరులు అయిపోవాలని ఆలోచన. అర్ధరాత్రి మీరు కోటీశ్వరులు కాదు కదా, మీ ఒక రకంగా చెప్పుకోవాలంటే మీ ఇల్లు అమ్మేస్తారు, మీ ఓకలు అమ్మేస్తారు, మీ భార్య బిడ్డలు అమ్మేస్తారు, మీ జాగా మీకు ఏముంటే అన్ని మీ పరపతి కూడా అమ్ముడుపోతుంది. క్రెడిబిలిటీ లేకుంటే అయిపోతారు. ఎవరైతే బెట్టింగ్ ఆడుతారో ఈ సభ్య సమాజం వాళ్ళకు చీడపురుగులు చూసినట్టు చూస్తారు. ఇటు పోలీసు, ఇటు అనేక రకాలైన యంత్రాంగాలు కూడా మీ మీద కేసులు పెడతాయి. గుడ్డలు లేకుంటే రోడ్ల మీద మీకు తిప్పుతారు. మీకు ఒక రకంగా దొంగడ కంటే హీనంగా చూస్తారు. దొంగడకైనా సమాజంలో వాల్యూ ఉంటుంది కానీ మీకు మాత్రం వాల్యూ ఉండదు. బెట్టింగ్ ఆడేవాడికి వాల్యూ ఉండదు. లోన్ యాప్ తీసుకుని లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్నాడికి వాల్యూ ఉండదు. మీకేంటి తినడానికి తింటుండి, కట్టుకోవడానికి బట్టుండి, ఉండడానికి ఇల్లున్నవాడు వాడు ఏంటంటే పనిచేసి బ్రతకడానికి ప్రయత్నం చేయాలి.